అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధన విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవలలో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. తర్వాత ఎందుకు చెప్పారని బాధపడే మరో బదులు మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీతో క్షమాపణ అడుగుతారు. అలా జరగకుండా చూసుకోండి. ముందే జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు చాలా సంబంధాలు అనేవి చాలా సంతోషంగా గడిచిపోతాయి. వైవాహిక జీవితం తాలూకు ఏదో గోప్యమైన విషయాన్ని మీ బంధువులు, కుటుంబీకుల మధ్య మీ ఇరుగు పొరుగు వారొకరు తప్పుడు కోణంలో బయట పెట్టవచ్చు. మీరు ఆనందించలేని ఇతరుల సాన్నిహిత్యం మీకు చికాకు కలిగిస్తుంది. మీ సంతానానికి చెందినటువంటి ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు. మీ తండ్రి లేదా తండ్రి వంటి వారికి మీరు బెల్లం, గోధుమ, కుంకుమ వంటి ఆహార ఉత్పత్తులు అందివ్వండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఆర్థిక పరిస్థితి ఏర్పడుతుంది. మీరు ఈరోజు మంచిగా చేయాలి అనుకున్నటువంటి పనులు కూడా ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. పరిహారంలో లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాల్సి ఉంటుంది. కొన్ని పథకాల నుంచి పూర్తి మద్దతు కూడా మీరు పొందుతారు, ప్రయోజనాన్ని కూడా పొందుతారు. ఏవైనా పూర్తి విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో పనులు చేయాలి. రోజు రిప్రజెంటేటివ్లకు, ప్రైవేటు సంస్థల్లోని వారికి సదవకాశాలు లభిస్తాయి. మిత్రుల హితవు మీపై మంచి ప్రభావం అనేది చూపుతుంది. శుక్రుడు ఉండటం వల్ల మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. అందరితో స్నేహంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఎవరి జాతకంలోనైనా సరే శని దోషం ఉన్నట్లయితే, జాతకంలో శని స్థానం బలహీనంగా ఉన్నట్లయితే ఇక ఎరుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఆస్తి వ్యవహారాలు, అగ్రిమెంట్లు మీపై కొన్ని అపవాదులు ఉన్నా కూడా వాటిని తొలగించుకోవడానికి పరిహారాలు చేయాల్సి ఉంటుంది, పూజలు చేయాల్సి ఉంటుంది. ఎరుపు రంగు చీరలను లేదా గాజులను పరిహారం చేయటం వల్ల మీ దోషాలు పరిహారం అవుతాయి. ఉద్యోగులకు పదోన్నతి సూచనలు కనిపిస్తున్నాయి. పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల కొన్ని ప్రణాళికలు పూర్తి చేయబడతాయి, ముందుకు సాగుతారు. నిర్మాణంలో ఖర్చులు ఉండవచ్చు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. మీ బాధ్యత మీరు ఈరోజు మంచిగా నెరవేరుస్తారు. వ్యాపారం మంచిగా సజావుగా సాగుతుంది. ఈ సమయంలో సరైన ఓదార్పు తీసుకోవడం కూడా మీ ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. నిర్మాణంలో ఖర్చు ఉండవచ్చు. ఆస్తి సంబంధిత లావాదేవీలు విజయవంతమవుతాయి. కుటుంబ జీవితం ఆనందంగా శాంతియుతంతో కొనసాగిస్తుంది. లక్కీ సంఖ్య 70 మరియు లక్కీ కలర్ అయితే లేదా గోధుమ రంగు. ఈరోజు పరిహారంలో చూసినట్లయితే మరి శివునికి మీరు ఈరోజు చందనం సమర్పించాల్సి ఉంటుంది. మరియు పూజలు చేసిన తర్వాత మీరు అక్కడ ఉన్నటువంటి పేద బ్రాహ్మణులకు మీరు అన్నదానం చేయటం వల్ల దోషాలు పరిహారం అవుతాయి, అంతా శుభం కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.